ప్రతి ఒక్కరికి ఇక్కడ ఇచ్చేసినప్పుడు ఈ సోదరులందరికి కూడా సోదరి మాట్లాడారు పేరు పేరు నాన్న నాయకులు నమస్కారాలు ఈరోజు ఇక్కడ నేను మాట్లాడదనేది మేము ఒక టీమ్ ఆ రోజు ఈ మేము మాట్లాడాల్సింది సత్య మాట్లాడాడు రాజ్ కుమార్ మాట్లాడాడు ఇదంతా ప్రజల కోసము ఇది కానీ ఇది పర్సనల్ ఏమంటే ఆ రోజు పదహారో వార్డులో నిలబడడం జరిగింది నేను కానీ నేను నిలబడలేదు నాకు అవసరం లేదు రాజకీయములో నేను సపోర్ట్ చేస్తాను అందరినీ టౌన్ మొత్తం కలిసి ఎందుకంటే సర్పంచ్ గా ఉన్నాను ఒక ఐదు ఆరు మంది కౌన్సిలర్స్కు పనిచేస్తానని ఆ రోజు నేను చెప్పడం జరిగింది కానీ చంద్రబాబు నాయుడు గారే పర్సనల్గా నాకు ఫోన్ చేసి నువ్వు నిలబడలా ఎందుకంటే అక్కడ ఒక బలమైన వ్యక్తి నిలబెట్టినారు ఎందుకంటే డబ్బు బలం ఎక్కువ ఉంది సుధీర్ గారికి కాబట్టి అతను ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అక్కడ నిలబడాలంటే అప్పుడు నేను వద్దంటే అదే మునరత్మణ గారి సమక్షంలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకు చెప్పి నన్ను వాళ్ళ ఇంటికి పిలిపించి నా కొడుకుని నిలబెట్టడం జరిగింది నిలబెట్టిన తర్వాత చాలా సామాజిక బొచ్చు సపోర్ట్ చేకున అది ఎక్కడ చేమాడార అంటే సుధీర్ పోతే సార్ పోతే ఆయన ఎదర్ పడిసి ఏమనుకుంటారో ఎప్పుడు అంటే ఏదైనా డాక్టర్ గా పోవచ్చు పేషెంట్ గా పోవచ్చు ఇంకొటి కాబట్టి మనకు పడారు కానీ నేను ఓ చిన్న టీ ఆనారంలో వచ్చే యూనిటీ చార్జ్ గా ఉన్నారు సత్యेंद्र శేఖర్ రావు మంజు ఉన్నాడు శ్యామ్ ఉన్నాడు ఆయన ఉమర్ ఉన్నాడు మన కానీ అంతమంది లీడర్లు చిన్న చిన్న లీడర్లు ఇంతమందిని వేసుకొని మెయిన్ గా నాకు వచ్చి నిలబడింది అంశ అంటే Why do you want to- తెప్పించుకున్నారు వాళ్ళని తెప్పించుకున్నారు ఓట్లు వేయించుకున్నారు తర్వాత వాళ్ళు ఆడిపోయినారని తెలియదు ఆ రోజు మాత్రం అనేది ఇంకా ఉంటుంది కనబడే తర్వాత మన మంచో కానీ మన అమ్మాయిలు కానీ వీళ్ళందరూ కూడా అమ్మవాళ్ళు వాళ్ళ వాళ్ళ రాజకీయం ఎలా ఉంటుందని నాకు ఐడియా కూడా లేదు సో ఆ పర్టికులర్ టైంలో కొంతమంది ఏదైనా డబ్బులు చెప్పి డబ్బులు ఇచ్చి మద్దతు పెట్టడానికి ప్రయత్నం చేశారేమో తెలియదు కానీ నా ద్వారా కానీ లేదు ఇంకొకరి ద్వారా కానీ నేను ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ చేయడం కానీ నూటికి నూరు శాతం అబద్ధం రెండోది గోపి అన్నకు నాకు అంటే ఊరికి వచ్చిన తర్వాత గోపి అన్న నేను ఎక్కడైనా కూర్చొని దాబాలో కూర్చొని మాట్లాడుకున్న సందర్భాల్లో ఎందుకంటే రెండు వేల మూడు నుంచి నాకు మంచి అతను ఈ ఈ ఎన్నికలప్పుడు రెండు మూడు సార్లు మేము దాన్స్ పడినప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందా అని నాకు మంచి ఫ్రెండ్ ఆయన ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందా అలా అని చెప్పి చాలా బాధపడడం జరిగింది అండ్ రెండోది ఆయన నేను ఇచ్చే ఒక ముప్పై లక్షలు యాభై లక్షలు తీసుకొని అట్లా ఆలోచన నాకు లేదు అవసరమూ నాకు లేదు తీసుకోవాల్సిన దరిద్రమైన సిచ్యువేషన్ ఆయనకు లేదు ఆ కర్మ ఆయన లేదు ఎందుకంటే ఆయనకుండే ఆశలు ఎక్కడ ఉన్నాయన్నమాట ఆయన ఇచ్చిన ముప్పై లక్షల యాభైలో కారు కొట్టుకోవాల్సిన దరిద్రం నాకు ఏమంటే చెప్పండి అంతా కూడా అసత్యపు ప్రచారం దయచేసి సభముఖంగా చెప్తున్నాను నూటికి నూరు శాతం అబద్ధపు ప్రచారం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీరందరూ కూడా అనమాట అంటే నేను ఈరోజు ఈ స్థానంలో నుండి మాట్లాడగలుగుతున్నాను ఎంతకంటే మళ్ళీ పెద్దలు నాకు ఈరోజు స్థానం ఇచ్చారనే తగ్గనమాట దైవ సంకల్పం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నేను సభముఖంగా ధన్యవాదాలు ఈ పార్టీలో నిజాయితీగా నిక్కగా పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరీ ముఖ్యంగా అంటే మరొక మంచిదే అంటారనమాట మేము మున్సిపల్ ఎన్నికలలో కూడా ఈ రోజు కూడా అంటే నాతో పాటు ఇక్కడ కూర్చోని పేరు నేను చెప్పకూడదు బట్ వాళ్ళకి నాకు తెలుసు నేను పోయినప్పుడు ఏం చెప్పాలంటే మా దయచేసి ఈ ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారిని చూడదండి ఇది లోకల్ ఎన్నికలు లోకల్ ఎన్నికలు అన్న తర్వాత కేవలం లోకల్ మాత్రమే చేయని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది అంటే డాక్టర్ గా నాకుండే ఒక సానుభూతితో ప్రభుత్వం నేను వార్డులో గెలవడం జరిగింది తప్ప ఏ డబ్బులతోనో ఇంకొక విధానో గెలిచినా అని చెప్పేసి నేను అనుకోవడం లేదు కాబట్టి అభిమాష్ గా నేను చైర్మన్ అయిన తర్వాత కూడా వైద్య శిఖ్యులు నాకు నాలుగు వార్డుకు మాత్రమే పరిమితం చేశారు మిగిలిన వార్డులో పలానా నాయకుడు ఉంటాడు ఆ నాయకుడు వార్డర్లోకి నువ్వు పోకూడదు ఈ నాయకుడు వార్డులోకి నువ్వు పోకూడదు అని చెప్పేసి చైర్మన్ ఇవ్వాల్సిన గవర్నమెంట్ వన్ పర్సెంట్ కూడా అక్కడ నాకు దక్కదే చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఖచ్చితంగా సముచిత స్థానం మీరు కల్పిస్తారు కల్పించబోతానని ఇది మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతున్నాను ఖచ్చితంగా అంటే దాన్ని ఆశించే కాలేజ్ ఖచ్చితంగా కష్టపడి ఖచ్చితంగా పనిచేస్తారు నా పని తీరు చూసుకుని ఖచ్చితంగా వాళ్ళు రేపు నాకు నాకు ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి విషయాలు ఏదైతే నేను రెండు మూడు సార్లు అక్కడ పార్టీకి సంబంధించి చేరడానికి పోయినప్పుడు సార్తో మాట్లాడడానికి పోయినప్పుడు ఏమైనా చదువుకోడు ఇది ఏమవుతుందా ఇట ఆ పార్టీలో అని చెప్పేసి అడగడం జరిగిందనమాట కాకపోతే ఒకటి ఏంటంటే ఆ రోజు సమయం అట్లా ఉండింది సో ఆ రోజు సందర్భాన్ని బట్టి నాకున్న ఇబ్బందులు బట్టి నేను ఒక తప్పు నిర్ణయం తీసుకోవడం జరిగింది భవిష్యత్తులో ఈ తప్పు మళ్ళీ జరగదని చెప్పి తెలియజేసుకుంటూ సో గతంలో అంటే వేరే పార్టీలో ఉన్నట్టు ఫర్ ఎగ్జాంపుల్ ఖన్నా కానీ మన సురేష్ సార్ కానీ వీళ్ళందరూ కూడా అనమాట రోజు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఈ పార్టీలోకి రావడం జరిగింది వారి పందాలను కూడా నేను కూడా ఈ పార్టీలోకి రావడం మనస్ఫూర్తిగా నేను పనిచేస్తాను చెప్పి సమా అందరికీ కూడా నాకు తెలియజేసుకుంటూ గతంలో నా వల్ల పనుల తప్పులు జరిగింది మరొకసారి మీరు పెద్ద మనసులో పనిచామని చెప్పి తెలియజేసుకుంటూ